ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండో విడత పద్మ పురస్కారాలను మంగళవారం ప్రదానం చేశారు. రాష్ట్రపతి భవన్లో ఘనంగా జరిగిన ఈ వేడుకలో అరవై ఎనిమిది మంది ప్రముఖులు పద్మ పురస్కారాలను అందుకున్నారు. వీరిలో ముగ్గురికి పద్మవిభూషణ్, తొమ్మిది మందికి పద్మభూషణ్, యాభై ఆరు మందికి పద్మశ్రీ అవార్డులను ప్రదానం చేశారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జగదీష్ సింగ్ కేహర్, కుముద్ని రజనీకాంత్ పద్మవిభూషణ్ అవార్డులను అందుకున్నారు. ప్రముఖ జానపద గాయని శారదా సిన్హాకు మరణానంతరం పద్మవిభూషణ్ అవార్డును ప్రకటించారు. పద్మశ్రీ అవార్డు పొందిన వారిలో Mandakrishna, doctor Neerja Bhatla, V Raghavendracharya, professor K L Krishna తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, అవార్డు గ్రహీతల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కాగా గత నెల ఇరవై ఎనిమిదిన మొదటి విడతగా డెబ్బై ఒక్క మందికి పద్మ అవార్డులను ప్రదానం చేశారు. ఆపరేషన్ సింధూర్తో భారతదేశం స్వయంగా తయారు చేసుకున్న ఆయుధ శక్తిని ప్రపంచం చూసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. స్వదేశీ ఆయుధాలే పాకిస్తాన్కు గుణపాఠం చెప్పాయని పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో నలభై ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులను శుక్రవారం ఆయన ప్రారంభించడంతో పాటు మరికొన్నింటికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతూ భారతదేశం అణుబాంబులకు గానీ ఉగ్రదాడులకు గానీ భయపడదని స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలకు తగిన జవాబు చెప్పే సత్తా భారత్కు ఉందని ఆయన వెల్లడించారు. భారత్ రక్షణ వ్యవస్థ ఆత్మనిర్భర్ భారత్ స్ఫూర్తితోనే రూపొందిందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
इसलिए हमने देश को निर्भरता से आजादी दिलाने के लिए आत्मनिर्भर भारत अभियान चलाया और ये पूरे यूपी के लिए गर्व की बात है। वो डिफेंस सेक्टर में आत्मनिर्भरता में बड़ी भूमिका निभा रहा है। जैसी कानपुर में पुरानी ऑर्डिनेंस फैक्ट्री है, वैसी सात ऑर्डिनेंस फैक्ट्रियों को हमने बड़ी आधुनिक कंपनियों में बदल दिया है।
వికసిత్ భారత్ సాధనలో భాగంగా ఈశాన్య రాష్ట్రాలు గణనీయమైన పురోగతిని సాధిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సిక్కిం రాష్ట్ర యాభైవ అవతరణ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా గురువారం ఆ రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. దృశ్య మాధ్యమం ద్వారా ప్రసంగించిన ప్రధానమంత్రి సిక్కిం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తుందన్నారు. సిక్కిం ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా మారనుందని పేర్కొన్నారు. హిమాలయ రాష్ట్రమైన సిక్కిం దేశానికి గర్వకారణమన్నారు. సిక్కిం ప్రజలు ప్రజాస్వామ్యాన్ని విశ్వసిస్తారని, సాహస క్రీడలకు కేంద్రంగా మారే అవకాశాలు సిక్కింకు పుష్కలంగా ఉన్నాయన్నారు. దేశాన్ని వికసిత్ భారత్గా మార్చడానికి దేశంలోని ప్రతి రాష్ట్రం సమతుల్య అభివృద్ధి చెందాల్సిన అవసరముందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
सिक्किम में करीब चार सौ किलोमीटर के नए नेशनल हाईवे बने हैं। गांवों में सैकड़ों किलोमीटर नई सड़कें बनी हैं। अटल सेतु बनने से सिक्किम की दार्जिलिंग से कनेक्टिविटी बेहतर हुई है। टूरिज्म का कंप्लीट पैकेज है। आज जब यहां नया स्काईवॉक बन रहा है, स्वर्ण जयंती प्रोजेक्ट का लोकार्पण हो रहा है, अटल जी की प्रतिमा का अनावरण किया जा रहा है, ये सभी प्रोजेक्ट सिक्किम की नई उड़ान के प्रतीक हैं।
వికసిత్ భారత్ కలను సాకారం చేయడంలో ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్రను పోషించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం గుజరాత్లోని గాంధీనగర్లో ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల విలువైన అభివృద్ది ప్రాజెక్టులకు ప్రధానమంత్రి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో ప్రధానమంత్రి ఆపరేషన్ సింధూర్పై మాట్లాడుతూ భారతదేశం ఎవరితోనూ శత్రుత్వాన్ని కోరుకోదని, శాంతియుతంగా జీవించాలని కోరుకుంటుందన్నారు. ప్రపంచ సంక్షేమానికి దోహదపడే విధంగా దేశం అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తుందన్నారు. కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేయడానికి చివరి తేదీని జూలై ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ పదిహేను వరకు పొడిగించింది. ఈ పొడిగింపు ఐటీఆర్ ఫారంలలో గణనీయమైన సవరణలకు, టీడీఎస్ క్రెడిట్ కారణంగా ప్రజలకు ఎక్కువ సమయాన్ని అందిస్తుందని తెలిపింది. ఈ గడువుతో పన్నుదారులు లేవనెత్తిన ఆందోళనలు తగ్గి సమ్మతి కోసం తగిన సమయాన్ని అందిస్తుందని, తద్వారా రిటర్న్స్ దాఖలు ప్రక్రియ సమగ్రత, ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. భారతీయ స్ఫూర్తిని ప్రతిధ్వనించే అనేక భాషలు, మాండలికాలు మన దేశంలో ఉన్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ సాంస్కృతిక కేంద్రంలో సాహిత్య సదస్సును గురువారం ద్రౌపది ముర్ము ప్రారంభించారు. ఈ సందర్భంగా రెండు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, సాహిత్య అకాడమీకి రాష్ట్రపతి కృతజ్ఞతలు తెలిపారు. ఈ రెండు రోజుల సదస్సులో కవయిత్రుల సమ్మేళనం, భారత స్త్రీవాద సాహిత్యం, సాహిత్యంలో పరివర్తన, ప్రపంచ దృక్పథంలో భారతీయ సాహిత్యం నూతన ప్రయాణం వంటి అంశాలపై పలు సదస్సులను నిర్వహించారు. పాకిస్తాన్ దాడులలో దెబ్బతిన్న ప్రాంతాలకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే పునరావాస ప్యాకేజీ అందిస్తుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో శుక్రవారం పర్యటించిన ఆయన పాకిస్తాన్ దాడులలో దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. ఈ దాడుల్లో మరణించిన వారి కుటుంబాలను పరామర్శించి వారికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. అనంతరం బాధిత కుటుంబాల్లోని యువకులకు ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మాట్లాడుతూ ఎలాంటి అవాంతరాలు ఎదురైనా జమ్మూ కాశ్మీర్లో ప్రారంభమైన అభివృద్ధి కొనసాగుతుందని స్పష్టం చేశారు. భారతదేశానికి హాని తలపెట్టాలని చూసిన వారికి తగిన రీతిలో సమాధానమిస్తామని కేంద్ర హోంమంత్రి హెచ్చరిస్తూ,
किसी भी प्रकार का आक्रमण भारत सहन नहीं करेगा, इसका सटीक और इससे भी बुलंद जवाब दिया जाए। एल जी साहब ने बताया कि जम्मू कश्मीर सरकार ने नॉर्म्स के हिसाब से सहायता कर दी, कुछ ही दिनों में भारत सरकार भी इसके लिए एक पैकेज लेकर आए। एल जी साहब को और मुख्यमंत्री और सभी मंत्रीगण और सभी विधायकों को भी बहुत बहुत साधुवाद देना चाहता हूं, क्योंकि हरदम प्रशासन जनता के साथ खड़ा हुआ भी, हर जगह प्रशासन मौजूद और एक सीनियर अधिकारी को भी अपना बलिदान देना पड़ा।
కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ సోమవారం న్యూఢిల్లీలో భారత్ ఫోర్కాస్టింగ్ సిస్టమ్ బీఎఫ్ఎస్ను ప్రారంభించారు. పూణేలోని Indian Institute of Tropical Meteorology అభివృద్ధి చేసిన దీని ద్వారా ఆరు కిలోమీటర్ల రిజల్యూషన్తో అత్యంత ఖచ్చితమైన సూచనలను అందిస్తుంది. ఈ నూతన వ్యవస్థ రుతుపవనాల ట్రాకింగ్, విమానయానం, విపత్తు నిర్వహణ, వ్యవసాయం, జలమార్గాలు, రక్షణ, వరదల అంచనాలలో ఖచ్చితత్వాన్ని పెంచుతుందన్నారు. ఈ ముందస్తు వాతావరణ సమాచారం భారతదేశ ఆర్థిక వ్యవస్థకు దోహదపడుతుందని డాక్టర్ జితేంద్ర సింగ్ పేర్కొంటూ,
By twenty forty-seven, I think our target should be not only to raise our meteorological capabilities, but also to ensure how much would we be able to contribute to India's economy when India rises to rank one. And contribution in case of I M D is at two levels, by saving on the potential losses and by increasing your potential gains by helping the farmer, by helping the fisherman. I think that is going to be our target for twenty forty-seven, so that we also have the contribution that we too contributed in India, raising to rank one.
Pakistan ఉగ్రవాదానికి తన మద్దతును విరమించుకునే వరకు సింధు జలాల ఒప్పందం నిలిపివేయబడుతుందని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. గురువారం న్యూఢిల్లీలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పాకిస్తాన్తో సంబంధాలపై భారత్ స్పష్టమైన వైఖరితో ఉందని, ఉగ్రవాదం, చర్చలు ఒకేసారి కలిసి సాగలేవన్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను ఖాళీ చేసి ఆ భూభాగాన్ని భారతదేశానికి అప్పగించిన తర్వాత మాత్రమే జమ్మూ కాశ్మీర్పై చర్చలు జరుగుతాయని ఆయన వివరిస్తూ,
पाकिस्तान ऑक्यूपाइड कश्मीर यानी कि पाकिस्तान अधिकृत कश्मीर बैठा हुआ है, वो खाली करेगा। और जहां तक सिंधु जल संधि का, जब तक पाकिस्तान विश्वसनीय तरीके से अपना जो गतिविधि है आतंकवाद को बढ़ावा देने का, उसको जब तक नहीं खत्म करेगा तब तक ये संधि जो है अबेंस में यानी कि स्थगित रहेगा। जैसा कि हमारे प्रधानमंत्री ने कहा, आतंकवाद और बातचीत दोनों साथ में नहीं चल सकता, आतंकवाद और व्यापार साथ में नहीं चल सकता और पानी और खून दोनों साथ में नहीं बह सकता।
కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గురువారం ఒడిశాలోని పూరీ జిల్లాలో వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా సుమారు రెండు వేల మంది శాస్త్రవేత్తలు రైతులను ప్రత్యక్షంగా కలిసి ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే పలు సూచనలు, సలహాలు అందిస్తారన్నారు. అదేవిధంగా అధిక దిగుబడులు ఇచ్చే అనువైన పంటలు, నూతన సాంకేతిక పరిజ్ఞానంపై రైతులకు అవగాహన కల్పిస్తారని తెలిపారు. ప్రయోగశాల నుండి వ్యవసాయ క్షేత్రం వరకు గల సంబంధాన్ని బలోపేతం చేయడానికి విజ్ఞాన కేంద్రాల నిపుణులు, భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐసీఏఆర్ శాస్త్రవేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. ఈ ప్రచారంలో భాగంగా పదిహేను రోజుల పాటు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దాదాపు ఇరవై రాష్ట్రాలలో పర్యటించనున్నారు.
దేశవ్యాప్తంగా జూన్ పదిహేనవ తేదీన జరిగే నీట్ పీజీ రెండు వేల ఇరవై ఐదును రెండు షిఫ్టులలో కాకుండా ఒకే షిఫ్టులో నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. న్యాయమూర్తి విక్రమ్నాథ్ నేతృత్వంలోని బెంచ్ ఈ పరీక్షను ఒకే షిఫ్టులో నిర్వహించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని సూచించింది. ఈ ప్రక్రియలో పూర్తి పారదర్శకత ఉండాలని ఆదేశించింది. కాగా కేంద్ర విద్యాశాఖ తొలుత రెండు షిఫ్టుల్లో నీట్ పీజీ పరీక్ష నిర్వహించాలని నిర్ణయించగా దీనిపై అభ్యంతరం తెలుపుతూ కొందరు విద్యార్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై వాదనలు విన్న అత్యున్నత న్యాయస్థానం ఒకే షిఫ్ట్లో ఈ పరీక్ష నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ గురువారం, శుక్రవారం ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో పర్యటించారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని రాయచోటి మండలం లక్కిరెడ్డిపల్లిలో మాతంగ మహాపీఠాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రాయచోటిలో నిర్వహించిన అహల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జయంతి సభలో ఆయన గురువారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ మహిళా సాధికారత కోసం కృషి చేసిన గొప్ప పాలకురాలు అహల్యాబాయి హోల్కర్ అని అన్నారు. ఆమె స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలను అమలు చేస్తోందన్నారు. మహిళా సాధికారత కోసం గ్యాస్ కనెక్షన్లు, స్వయం సహాయక సంఘాల రుణాలను మంజూరు చేస్తున్నామని పేర్కొంటూ
ఈ దేశము కాంట్రిబ్యూషన్ చేసినారు. అహల్యాబాయి హోల్కర్, ఝాన్సీ రాణి, తమిళనాడు వేలు నాచియార్, కర్ణాటక రాణి చెన్నమ్మ, ఇట్లా మీరందరూ పూరా దేశంకి వెళ్ళారు. అందుకే మన ప్రధానమంత్రి గారు మీరందరూ ఏమి కాంట్రిబ్యూషన్ చేతిరి నేషన్కు, మీరందరూ ఎట్లా పని చేతిరి అంత ఈ దేశం కూడా ఎత్తిపోయినకి ఈ కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమంలో అహల్యాబాయి హోల్కర్ ఆ అమ్మ ఒక పెద్ద క్యూన్, ఒక క్యూన్ రాజమాత, హిందూ రాజమాత ఉంది.
ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లా గండికోటను గొప్ప పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. జమ్మలమడుగులోని గండికోట ప్రాంతాన్ని స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డితో కలిసి ఆయన గురువారం పరిశీలించారు. అనంతరం కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ గండికోటకు సుమారు డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించామని చెప్పారు. సైనిక శిక్షణ ఇవ్వడంలో ఈ ప్రాంతం పేరుగాంచిందని తెలుపుతూ.
ఈ ప్రాంతాన్ని అద్భుతంగా డెవలప్ చేయాలి, చేస్తే చరిత్ర తెలుస్తుంది, రాయలసీమ బాగుపడుతుంది. అందుకనే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి మూడు నెలల్లో టూరిజం మినిస్టర్ గారి దగ్గర కూర్చొని డిపిఆర్ ఇక్కడి నుంచి సిద్ధం చేసుకొని దాదాపు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. వ్యూస్ అన్ని డెవలప్ చేయడానికి ఇరవై ఎనిమిది కోట్లు, బోటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి పన్నెండు కోట్లు, ఈ విధంగా విజిటర్ ఫెసిలిటీస్ వాళ్ళ మొబిలిటీకి అవన్నీ కలిపి దాదాపు ఇరవై ఏడు కోట్లు. ఈ విధంగా సిటీ మొత్తాన్ని డెవలప్ చేసే విధంగా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చింది.
ఇప్పటివరకు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకందించే వార్తావాహిని కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం సాయి సిస్లా, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.